My dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఇడ్లీ ఫ్రై అండి. ఇడ్లీలు మిగిలిపోయినా లేదా మనకి రొటీన్గా ఇడ్లీ చట్నీతో ఏం తింటాంలే అనుకుంటే ఇలా నెయ్యి వేసి కారం పొడి వేసి ఈ విధంగా ఫ్రై చేసుకొని వేడి వేడిగా తింటే రుచి మాత్రం చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఇడ్లీలు మిగిలిపోయినా లేదంటే మార్నింగ్ నైట్ మిగిలిపోయిన ఇడ్లీలని మార్నింగ్ ఇలా ఈ విధంగా చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఒక నాలుగు ఇడ్లీలు మిగిలాయని చెప్పి ఈ విధంగా రెసిపీ చేసుకున్నామండి. సింపుల్గా ఉంటుంది. నాలుగు ఇడ్లీలు ఇలా పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని one and half tablespoon నిండా నెయ్యి వేసుకోవాలి. నెయ్యితో అయితే ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. కుదిరితే నెయ్యి చేసుకు నెయ్యితో మాత్రం చేసుకోవడానికి ట్రై చేయండి. లేదంటే వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. పావు టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక ఎల్లిపాయ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమే ఉండాలి. తర్వాత హాఫ్ పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకున్న వేసుకోవాలి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని ఒక ట్వంటీ సెకండ్స్ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీ ముక్కలని ఇందులో వేసేసి ఆ పోపంతా ఇడ్లీ ముక్కలకి పట్టేటట్టుగా ఇలా నిదానంగా కలుపుకోవాలి.
ఇలా
ఇడ్లీలు వేసి కలుపుకున్నాక మూడు పించుల పసుపు వేసుకోవాలి. వెంటనే మనకి కారం పొడులు, పల్లీల పొడి కానీ, పుట్నాల పొడి కానీ, పప్పుల పొడి కానీ, ఎల్లిపాయ కారం పొడి కానీ ఏది అవైలబుల్లో ఉంటే అది రుచికి తగ్గట్టుగా నేను వన్ టీ స్పూన్ నిండా ఎల్లిపాయ కారం వేసుకొని ఎల్లిపాయ కారం వచ్చేసి ఇడ్లీ పీసెస్కి పట్టేటట్టుగా ఇలా ఈ విధంగా కలుపుకున్నానండి. మనం కలుపుతున్నప్పుడు చూరవుతుంది, పర్వాలేదు. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్ పెట్టి మనం ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక వెంటనే కొత్తిమీర గార్నిష్ చేసుకొని కొద్దిగంట అంటే కారం పొడిలో ఉప్పు ఉంటుంది కాబట్టి అది సరిపోదు టేస్ట్కి, కాబట్టి రెండు పించులో మూడు పించులో ఉప్పు వేసుకొని ఈ విధంగా కలుపుకొని వన్ మినిట్లో ఫ్లేమ్ పెట్టి ఇడ్లీలని మగ్గించుకోవాలి. ఇడ్లీ పీసెస్ని అలా లో ఫ్లేమ్ పెట్టి మగ్గించుకున్నాక ఒక్కసారి టేస్ట్ చూసుకోవాలండి. కొంచెం పీస్ తీసుకొని ఏమైనా మళ్ళీ కారం పొడి తక్కువ అనిపిస్తే వేసుకోవాలి. వేసేసుకొని ఇందులో మనం వేసుకుంటే లైట్గా నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి. కానీ నిమ్మకాయ పుల్లగా ఉంటుంది, ఆల్రెడీ ఇడ్లీ పిండి పులుస్తుంది కాబట్టి అవసరం లేదు, అది మన చాయిస్ అనమాట. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వేడివేడిగా సైడ్ డిష్గా ఎలాంటి చట్నీ అవసరం లేదనమాట. రొటీన్గా ఇడ్లీ చట్నీ కాకుండా ఈ విధంగా ఇడ్లీ ఫ్రై తిన్నామనుకోండి సూపర్ టేస్టీగా ఉంటుంది. Simple recipe. Please subscribe my dear friends.